రైట్, మనతో పాటుగా బిజెపి ఫైర్ బ్రాండ్ రాణి రుద్రమ మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడు. అక్క నమస్తే, ఎట్లున్నారు?
నమస్తే. నమస్తే, బాగున్నాను.
సో అప్పుడు ఇప్పుడు కెమెరాతో మాత్రం మీ అటాచ్మెంట్ పోవట్లేదు.
అది ఎప్పుడూ ఉంటుంది.
సో ఈ రిలేషన్ కెమెరాతో ఉన్నటువంటి అనుబంధం అటు మీడియాలో ఉన్నప్పుడు ఉంది, అండ్ ఇప్పుడు మళ్ళీ రాజకీయాల్లో నిత్యం కూడా. సో బీజేపీలో స్టార్ట్ అయిన వెంటనే మళ్ళీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా మళ్ళీ ఎంతో మీడియాలతో మాట్లాడడం ఇదంతా ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు బేసిక్గా ఎప్పుడు కూడా ప్రజల సమస్యల పైన మనము అడ్రస్ చేయాలి, పోరాటం చేయాలి, మన శక్తి మేర ఏ సమస్య అయినా పరిష్కారం అవ్వడంలో మన వంతు పాత్ర మనం పోషించాలి అనేటువంటిది నాకు ఫస్ట్ నుంచి కూడా ఉన్న ఇంట్రెస్ట్. నేను మీడియాలో ఉండడానికి కూడా కారణం అదే, పాలిటిక్స్లో ఉండడానికి కారణం అదే. ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం మీడియా కాబట్టి ఆ మీడియాలో ఉన్నప్పుడు ఆ కెమెరాతో ఉన్నటువంటి అటాచ్మెంట్ అట్లాంటిది. దేన్నైనా కూడా చిత్రీకరించి దాన్ని, ఆ దృశ్యాన్ని కానీ వాయిస్ని కానీ రికార్డ్ చేసి మళ్ళీ ప్రజలకు చూపించాలంటే దానికి కెమెరానే కదా మూలం. కాబట్టి పాలిటిక్స్లో ఉన్నా అంతే. ఇప్పుడు మేము రాజకీయాల్లో ఉండి మాట్లాడినా అది మీడియా ద్వారా ప్రజల్లోకి వెళ్ళాల్సిందే. ఈదర్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఇవాళ మన స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత సోషల్ మీడియా కావచ్చు, ఫేస్బుక్, ట్విట్టర్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కావచ్చు. సో ఏవైనా కూడా ఏదైనా కూడా మీడియా కెమెరానే కాబట్టి సో కెమెరాకి ఎప్పుడు కెమెరా అంటే నాకు ఇష్టం, కెమెరాకు నేనంటే ఇష్టం.
ఎస్, అంటే ఎట్లుందాక అప్పటి మీడియాకి ఇప్పటి మీడియాకి ఎట్లా అనిపిస్తుంది? అప్పుడున్నటువంటి లాంగ్వేజ్ వేరు, ఇప్పుడున్నటువంటి లాంగ్వేజ్ వేరు, అప్పుడున్న మీడియా వేరు, ఇప్పుడున్నటువంటి మీడియా వేరు. అప్పటికి ఇప్పటికి ఏమన్నా వ్యత్యాసం కనిపిస్తుందా?
ఉంటుంది, ఎప్పుడైనా ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఏ విషయమైనా తీసుకోండి మీరు, మన ఇంట్లో ఉన్న వాతావరణము, మన కుటుంబాలు ఉండే పరిస్థితి, మన నాయనమ్మల కాలం, మన తాతమ్మల కాలం, మన అమ్మా నాన్న కాలం, మన కాలం, ఇవ రేపొద్దున మన పిల్లల కాలం. సో డెఫినెట్గా ప్రతి తరానికి ఒక మార్పు ఉంటుంది. అట్లనే మీకు మీడియాలో కావచ్చు, ఎడ్యుకేషన్ సిస్టంలో కావచ్చు, గ్లోబలైజేషన్ జరిగిన తర్వాత ప్రపంచం అంతా కూడా ఒక కుగ్రామం అయిపోయిన తర్వాత మనకు ఇంటర్నెట్, ఈమెయిల్స్, తర్వాత వాట్సాప్ చాటింగు, తర్వాత ఇప్పుడు Instagrams, Facebooks, group calls, Zoom meetings, అసలు కరోనా వచ్చిన తర్వాత అయితే కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయటము, అసలు ఎక్కడి నుంచైనా ఇంటర్వ్యూలు తీసుకునేటువంటి పరిస్థితి, ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ఏ దేశంలో అయినా కరోనా కంటే ముందు కూడా ఇవాళ IT companies అన్నీ కూడా ఏ దేశంలో ఉన్నటువంటి కంపెనీ ఏ దేశంలో ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకొని పనిచేస్తోంది అనేటువంటి వాతావరణం వచ్చిన తర్వాత మీకు మీడియాలో కూడా అట్లాంటి మార్పులే వచ్చేసినాయి. ఇవాళ మీడియా కూడా ఏమైపోయింది అని అంటే అప్పటికి ఇప్పటికీ డైనమిక్ చేంజెస్ కనిపించినాయి. అంటే అప్పుడే ఒకటి రెండు మూడు నాలుగు ఉండే, మహా అంటే మహా అంటే ఉండే. సో ఇప్పుడు వచ్చేసరికి ఏమైపోయిందంటే ఒక వార్తని ప్రజెంట్ చేయాలి అంటే ఒక పెద్ద శాటిలైట్ ఛానల్ ఉండాల్సిన అవసరం లేదు. ఇవాళ మన చేతిలో ఒక ఫోన్ ఉంటే చాలు, మనం మాట్లాడి కూడా దాన్ని సోషల్ మీడియాలో పెట్టేస్తే దాన్ని ఎవరైనా చూసి షేర్ చేసుకునేటువంటి అవకాశం ఉంది, ఎవరైనా చూసి దాన్ని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేటటువంటి అవకాశం ఉంది, ఏదైనా ఉంది.
కంప్లీట్ సోషల్ మీడియాతో వెళ్ళిపోయింది.
కాబట్టి ఇవాళ మీడియా అంటే దానికి రూపం మారిపోయింది, నిర్వచనం మారిపోయింది. ఎవరైనా కూడా జర్నలిస్ట్ అవ్వచ్చు, ఎవరైనా కూడా ఒక మీడియా సంస్థ రన్ చేయొచ్చు, ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కూడా రన్ చేయొచ్చు, ఒక డిజిటల్ పేపర్ పెట్టుకొని కూడా రన్ చేయొచ్చు, అది ఏదైనా కావచ్చు, ఎనీథింగ్ it's a media అంతే.